రేపే మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఇలా చెయ్యండి, ఒక్క పూటలోనే మీరు కుబేరులైపోతారు. మిరియాల పరిహారం అనేది మనందరికీ తెలిసిందే కదా, చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలామంది కూడా మిరియాలతో అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు, విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి రేపు మనకు అంటే అమావాస్య బుధవారం కూడా కలిసి వచ్చింది, మంచి రోజని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు మిరియాలతో పరిహారం చేసుకుంటే మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, ధనవంతులైపోతారు, కుబేరులాగా మారటానికి అవకాశం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. మిరియాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు మనందరికీ అందుబాటులో ఉంటాయండి. ఇలా ఏంటంటే ఇవి చూడటానికి కొంచెం నల్లగా ఉంటాయి కదా, వీటితో ఏంటంటే పరిహారం ఏది చేసినా సరే, అంటే ధనానికి సంబంధించిందే చేయాలని ఏమీ లేదనమాట. కొన్ని ఇబ్బందులను పోగొట్టుకోవటానికి మిరియాల పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. మనకి పరిహారానికి ఏంటంటే కనుక ఐదు మిరియాలు అయితే సరిపోతాయండి, ఎక్కువగా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే అంటే ఎక్కువగా డబ్బు అంటే వస్తుంది కానీ మేము సంపాదిస్తాం బాగానే, కానీ మా దగ్గర అసలు నిలవడ అంటే నిలవనే నిలవదండి, అసలు ఖర్చు అయిపోతూ ఉంటుంది, మా దగ్గర డబ్బే ఉండదు అన్నట్టుగా బాధపడిపోయేవారు ఏం చేయండి అంటే కనుక అమావాస్య రోజు అండి. అమావాస్య అంటే అతీత శక్తివంతమైనది. ఈ రోజు ఏంటంటే ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. ప్రతి నెలలో వచ్చే అమావాస్య కంటే కూడా రేపు వచ్చే అమావాస్య కొంచెం ఏంటంటే కనుక ఇది పవర్ని ఎక్కువగా కలుగొస్తుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అందుకే మీరు ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. కొంతమందికి అమావాస్య పడదు కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లితే చాలా మంచిది. అలా పసుపు నీళ్లు చల్లటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు, మంచి మాత్రమే ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు అంటే అమావాస్య రోజు భూమిపైనే లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలంటే మీరు తప్పనిసరిగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా ఇంట్లో పసుపు నీళ్లు చల్లండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో అమ్మవారి పటం ముందు దీపం పెట్టు పెట్టండి. అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యాలి. అలా చేస్తేనే ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. ఒకవేళ మనం దీపం పెట్టకపోతే ఏంటంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టమండి, చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి వీలుంటే దీపారాధన చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి, మీరు ఈరోజు నాన్ వెజ్ని తినకండి, అలానే పప్పు దినుసులు ఇలాంటివి తినకండి, ఆకుకూరలు కూడా తినకూడదండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే దుంపకూరలు ఉంటాయి కదా, ఇలా బంగాళదుంప కావచ్చు, ఇంకా మనకు కొన్ని దుంపకూరలు ఉంటాయి కదా, వాటిని తినకపోవటమే మంచిదనమాట. నార్మల్గా మనం ఏంటంటే కనుక ఈరోజు వంకాయ కానీ లేదంటే కనుక మనము మనకు కొన్ని అంటే గోరు చిక్కుడు కానీ ఇలాంటివి తినటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను కూడా ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరిస్తే కోరి మనమే కష్టాలను తెచ్చుకున్నట్టు అవుతామన్నమాట. దరిద్రాన్ని కూడా మనమే ఏంటంటే మనతో మోసుకున్నట్టు అవుతుంది. కాబట్టి నల్లటి వస్త్రాలు మీరు ధరించకండి. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించండి. ఇంకా ఏంటంటే కనుక మిరియాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. మిరియాలు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. మిరియాలు అంటే సుగంధ ద్రవ్యాల్లో మిరియాలు, యాలకులు, లవంగాలు చాలా ఉన్నాయన్నమాట అండి. అందులో ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాలను ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది. మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలే చెప్తున్నాయన్నమాట. అందుకే మిరియాలతో కొన్ని పరిహారాలు చేసుకుంటే తప్పక మనకు అవేంటంటే గనక పనిచేస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. మీరు ఏంటంటే కుబేరుల లిస్టులో చేరిపోవాలన్నా, కుబేరులాగా మారాలన్నా, అంటే కుబేరులు అంటే గనక డబ్బుండేవాళ్ళు, అంటే బాగా డబ్బుండే వాళ్ళను కుబేరులు అంటారు. కాబట్టి అలా మనం కూడా అలాగే అవ్వాలి అని కోరుకునేవారు ఐదు మిరియాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ మిరియాలను ఏం చేయండి అంటే గనక చేతిలో పట్టుకోండి. అలా పట్టేసుకుని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఏ సమస్య డబ్బుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, ధన సమస్యతో మీరు ఎంత సతమతమైపోతున్నారో, ఇబ్బంది పడిపోతున్నారో అదంతా కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ మిరియాలు ఉన్నాయి కదా, వీటిని ఏం చేయండి అంటే గనక కాల్ చేయండి. ఇవి కాలుతాయండి అంటే గనక ఒక తెల్లని పేపర్లో పెట్టేసి తల చుట్టూతో మూడు సార్లు తిప్పి ఆ పేపర్ని కాల్చేస్తే ఆ మిరియాలు కూడా కాలిపోతాయి. ఇలా కాలిపోవటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుంది. మనం కుబేరులు అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనము రూపాయి లేని దగ్గర రెండు రూపాయలు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మిరియాల పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఈ విధంగా చేసుకోవటం వల్ల తప్పకుండా అండి మనము అంటే దినదిన అభివృద్ధిని చూసుకోగలుగుతాం, చక్కగా ఎదగగలుగుతాం. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మనం పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది మొదటి పరిహారం మిరియాలతో. ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే గనక శత్రు బాధలు అధికంగా ఉంటాయండి. శత్రువులు అంటే వల్ల ఏంటంటే కొంతమంది సఫర్ అవుతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. శత్రుత్వం అనేది అస్సలు కూడా తగ్గట్లేదండి, మాకు శత్రువులు పెరిగిపోతున్నారు, వీళ్ళ వల్ల మాకైతే తిన్నది ఒంటికి పట్టట్లేదు, మనశ్శాంతి కరువైపోయింది, మాకు సుఖ సంతోషాలే లేకుండా పోయాయని కొంతమంది అంటే బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. దీనికి కూడా ఖచ్చితంగా ఏంటంటే గనక ఐదు మిరియాలే కావాలి. ఇక్కడ చూడండి, ఐదు మిరియాలతో మన జీవితం మారిపోతుంది, శత్రుత్వం అంతమైపోతుంది, శత్రువులు మిత్రులుగా అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే శత్రువులు ఉన్నారని బాధపడేవారు ఒక్కసారండి ఈ విధంగా గనక పరిహారం చేసుకుంటే శత్రువులు ఇంకా మీ జోలికి రారనమాట. మిమ్మల్ని చూస్తే వాళ్ళు భయపడాలి, అలా ఉంటుందండి. ఎందుకంటే అమావాస్య రోజున ఇలాంటి పనులు చేయటం వల్ల అవి తప్పక మనకు పనిచేస్తాయి. అలానే కాకుండా మనం దేనికోసం చేస్తున్నాం అదేంటంటే గనక మనకు ఫలితాన్ని అందిస్తాయి. కాబట్టి ఇలా ఎవరికైతే శత్రువులు ఉన్నారో, శత్రువుల వల్ల ఎవరైతే సఫర్ అయిపోతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఇలా ఐదు మిరియాలను తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని కాల్చాల్సిన పనే లేదండి. మీరు చెప్పాలంటే గనక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న మంత్రం చదివేసి ఆ యొక్క అంటే మిరియాలు ఉన్నాయి కదా, వాటిని ఒక చోట పడేయండి. అంటే ఒక చోట పెట్టేయండి, సరిపోతుంది. మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా వెళ్ళేసి ఆ మిరియాలను పడేసుకుంటే సరిపోతుందనమాట. శత్రుత్వం అనేది అంతమైపోతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఇలా ఐదు మిరియాలు తీసుకుంటారు కదా, ఇక్కడ ఏంటంటే కనుక నియమాలంటూ ఏమీ లేవు, స్నానం చేసి చేసుకుంటే సరిపోతుంది. సమయం కూడా ఏమీ లేదనమాట. మీ వీలుని బట్టి మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. అందుకే ఐదు మిరియాలు తీసేసుకుని చక్కగండి మనం ఏంటంటే ఇలా మనకు చెరువులు కుంటలు ఉంటూ ఉంటాయి కదండి, చెరువులు కుంటలు అలా ఉండే నీళ్లుండే ప్రదేశానికి వెళితే చాలా మంచిది. ఇలాంటి పనులు నీళ్ళ దగ్గర చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆ నీళ్లు ఒకే చోట ఉండవు కదా, అవి పారుకుంటూ పోతూ ఉంటాయి. అంటే మనకు ఉండే వాగుల్లో కావచ్చు, లేదంటే చెరువుల దగ్గర ఇలా ఏంటంటే చిన్న చిన్న ఇలా మనకుంటూ ఉంటాయి కదండి బావుల దగ్గర ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఐదు మిరియాలను తీసుకుని అక్కడికి వెళ్ళండి. శత్రువుల పేర్లు మీకు తెలిసే ఉంటాయి, శత్రుత్వం ఎలా ఉంటుందో కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అంటే శత్రువుల వల్ల మీరు ఎంత సఫర్ అయిపోయారో, ఇబ్బంది పడ్డారో అంతా కూడా మీకు అంటే తెలుసు. కాబట్టి మీరు ఇలా తీసేసుకున్న తర్వాత ఆ మిరియాలను చక్కగా అక్కడికి వెళ్ళండి. నీళ్లుండే ప్రదేశం దగ్గరే చేయాలని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట.
అందుకే నీళ్ళు నీళ్లుండే ప్రదేశం దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక ఈ మంత్రం చదవండి. అంటే ఎవరికైతే శత్రువుల వల్ల చాలా ఇబ్బంది ఉంటుందో, అంటే మాకు నిజంగా ఫలితం రావాలండి అనుకునేవారు మాత్రమే చదవండి. ఏదో టైంపాస్ కోసం అంటే చెయ్యటాలు చదవటాలు మాత్రం చెయ్యకండి. ఇలా ఐదు మిరియాలు చేతిలో పట్టుకొని మీరు ఏంటంటే కనుక శత్రుత్వం అంతమైపోవాలి, హాంఫట్ స్వాహ అనుకోండి అంతే. ఇంకా అంతకు మించి మీరు ఏమనుకోకూడదు. హాంఫట్ స్వాహ అంటే అక్కడితో ఇంకా ఆగిపోతుందని అర్థం అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక తిరిగి ప్రారంభం అవ్వకుండా అక్కడితో ఆగిపోతుంది. పేరు తీసుకోవాలి, మీ అంటే శత్రువు పేరు తీసుకొని మీరేంటంటే కనుక శత్రుత్వం ఇంతటితో అంతమైపోవాలనేసి హాంపట్ స్వాహ అనేసి ఆ మిరియాలను ఏంటంటే కనుక మీరు నీళ్లుండే వైపుకు నించొని చక్కగండి, అంటే నీళ్లు ఉండే వైపుకు వెనక్కి నించోండి. నించొని తలపై భాగం నుంచి ఏంటంటే కనుక ఆ మిరియాలను నీళ్ళల్లో పడేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకండి. చూడకుండా ఏంటంటే ఇంకా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు అంటే అర్థమైపోతుంది రిజల్ట్ అనేది ఎంతలా వస్తుంది, ఎంతలా మీరు ఫలితం పొందారు, అలానే కాకుండా ఎంత మంచి అంటే రిజల్ట్ అనేది వచ్చిందనేది తెలిసిపోతుంది. ఒక్క రోజుకే శత్రువులు మిత్రులుగా ఏం మారరు. అలానే కాకుండా మనకు కొంచెం సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. అదెందుకంటే కనుక ఈ రోజు చేసుకున్నాం కాబట్టి తిదివార నక్షత్రం బాగుంటుంది కదా అమావాస్య రోజు, ఇలాంటి పనులకు పర్ఫెక్ట్ అమావాస్య పనిచేస్తుందండి. అందుకే ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే గనక మీరు ఇంకా చూడండి, అంటే ఇంకా రోజులు గడిచే కొద్దీ మనకు అర్థమైపోతుంది కదండి. శత్రువుల ప్రవర్తన కావచ్చు, వాళ్ళు ఉండే విధానం కావచ్చు, పద్ధతి, మనతో అంటే కలుస్తారా లేదా, మనం చూస్తే భయపడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు తెలిసిపోతాయి. కాబట్టి ఈ పనిని కూడా మీరు ఖచ్చితంగా చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. చాలా చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసుకునే కన్నా మనం ఇంట్లో మన చేతుల ద్వారా మనం చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూడగలుగుతామని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి మీరేంటంటే షాక్ అయిపోతారని చెప్పొచ్చు. అమావాస్యకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. అమావాస్య అంత పవర్ని కలిగొస్తూ ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ మంచి ఫలితాలు ఉంటాయి. అమావాస్య ముఖ్యంగా చెప్పాలంటే గనక చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టేలాగా ఉపయోగపడుతుంది. అలానే ఏంటంటే మనకుండే ఇబ్బందులను కూడా తీసేస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి. ఇదేంటంటే గనక చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. రేపు అమావాస్య బుధవారంతో రావటం చాలా విశేషం అన్నమాట. ఈ అమావాస్య ఏంటంటే గనక మీ దరిద్రాన్ని తొలగించి మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా, ఇంటి వాతావరణం బాగుండేలాగా చెయ్యటానికి ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేం చేయండి అంటే గనక మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే గనక ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. కొంతమంది ఏంటంటే గనక కొత్త ఇంట్లోకి వెళతారు, ఇల్లు ఖాళీ చేసి ఇల్లు మారుతూ ఉంటారు. ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ఇల్లు వాళ్ళకు అనుకూలించదు, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మంచి ఫలితం రావటంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటే
సంతోషంగా ఉండాలి, చక్కగా మా ఇల్లు ఎప్పుడు కూడా మాకు అనుకూలిస్తూ ఉండాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టండి. ఇది కడితే చాలండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. మన ఇంట్లో ఏంటంటే కనుక తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు ఏంటంటే చాలా వస్తూ ఉంటాయన్నమాట. మా ఇంటికి దరిద్రం పట్టి పీడిస్తుందండి, మా ఇంట్లో మాకు ఏం బాగుండట్లేదు, మాకు అసలు అనుకూలించటం లేదు, ఇల్లు ఏమైందో అర్థం కావట్లేదని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళండి చిన్న పనిని చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారు. ఎందుకంటే ఈ పరిహారం మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా, అది ఎంతలా మీకు పనిచేస్తుందంటే మీరు నమ్మలేరు. ఎందుకంటే ఇలాంటి పరిహారాలు మనం ఏం చేస్తామో తెలుసా, అంటే డబ్బులు ఇచ్చి బయట ఇలాంటి పనులు చేయించుకుంటూ ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, సాధువుల దగ్గర, గురూజీల దగ్గర ఏంటంటే ఇలాంటి పని చేయించుకుంటూ ఉంటాం. చేసినప్పుడు కూడా అది తెచ్చి మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తుంది. ఇంకా తర్వాత మన డబ్బులన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. యథావిధిగా ఎలా అంటే కనుక మళ్ళీ ఇంట్లో అనారోగ్య సమస్యలు రావటం, గొడవలు రావటం, ఏదో ఒక రకంగా ఇబ్బంది రావటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక ఇల్లు కలిసి రాకపోతే వేరే ఇల్లు మారుతూ ఉంటారు. అద్దిల్లు, సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఏంటంటే మారరు కదా. సొంత ఇల్లు వాళ్ళు అయినా సరే, అద్దింట్లో ఉండే వాళ్ళైనా సరేనండి, ఒక్కసారి ఈ విధంగా చెయ్యండి. మీ ఇంటిపై ఉండే నరకన్ను, నరదిష్టి, చెడు దిష్టి, జనాల ఏడుపు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా అండి మీరు వెయ్యి శాతం బయటపడగలుగుతారనమాట. అంత చక్కగా పనిచేస్తుందండి ఇది. చాలా మంది కూడా చేస్తారు. అంటే మీరు కూడా చేసుకోవటం వల్ల మీ ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే పోతుందన్నమాట. ఇలా పోవటంతో పాటు మీ ఇంటికి మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలానే మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. మనమంటే గిట్టని వారు ఏంటంటే కనుక మన ఇంటిపై ఎన్నో ప్రయోగాలండి, చెప్పలేమన్నమాట. అన్ని ప్రయోగాలు చేయించి మనని ఇబ్బంది పెడతారు. ఇంటిపై ప్రయోగం జరిగితే ఏమవుతుందో తెలుసా, ఇంట్లో ఏంటంటే అందరు అనారోగ్య సమస్యలు అంటే ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మన ఎదుగుదలను చూసి ఓర్వలేరండి. ఓర్వలేక ఏంటంటే కనుక మన ఇంటికి దిష్టి పెడతారు. వీళ్ళు చూడు ఎంత బాగున్నారు, ఎలా ఎదుగుతున్నారు, ఎలా ఉన్నారు అన్నట్టుగా ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూసి ఆశ్చర్యానికి ఏంటంటే కనుక గురవుతారండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారమే, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. వీటిని ఏంటంటే కనుక మనం పెద్దగా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఒక చిన్న చిన్న వస్తువులు మనం తెచ్చుకోవాలి. మిగతావి మన ఇంట్లో ఉండేటివి మన చేతుల ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి తిదివార నక్షత్రం బాగుంది కావున మనకు ఫలితం అధికంగా వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక అమావాస్య రోజు స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అంటే స్నానం చేసి చేయాలండి. ఇంట్లో నాన్ వెజ్ని తినకూడదు. ఎందుకంటే అమావాస్య కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైనది అమావాస్య. ఆ తల్లి అమావాస్యను చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమావాస్య రోజు చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునే రోజుగా పరిగణిస్తారు. చెడు ఎంత ఉంటుందంటే కనుక భూమిపైన దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయండి. కాబట్టి వాటన్నిటి నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవాలి. మన ఇల్లు మనకు అనుకూలించేలాగా ఉండాలి అనుకునేవారు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు వస్త్రమే మనకేంటంటే చాలా అదృష్టం అండి. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ఒక కొబ్బరికాయను పెట్టండి. నాలుగు నల్ల గవ్వలు, ఆ తర్వాత ఒక గుప్పెడంత ఉప్పుని పోయండి. ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, చిటికెడంత కుంకుమ, పసుపు, రెండు చుక్కల అత్తరండి. ఇక్కడ కొబ్బరికాయ ఏంటంటే గనక మనము అంటే పై జుట్టు ఉంటుంది కదా, అది తీయకూడదు, పిలక అంటాము, అది తీయకూడదండి. అలా పెట్టేయండి. నాలుగు నల్ల గవ్వలు, ఇవి పూజా స్టోర్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే గనక రాళ్ళ ఉప్పు ఉంది కదా, ఈ రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక మన ఇంట్లో మనం కొత్తది ఏం తెచ్చుకోకూడదు. ఇలా రాళ్ళ ఉప్పు పెట్టాలి. నాలుగు నల్ల గవ్వలు, అలానే ఏంటంటే నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అత్తరంటే కనుక ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి ఒక రెండు చుక్కలు చల్లండి. అత్తరు లేకపోయినా ఏం కాదు. అత్తరు లేకపోతే కర్పూర బిళ్ళను తీసుకొని చేతితో మెదిపి మనం పెట్టుకున్న అంటే కొబ్బరికాయ, నవధాన్యాలు, అలానే కాకుండా రాళ్ళ ఉప్పు, కుంకుమ, పసుపులో కొంచెం ఇలా మీరు ఏంటంటే కనుక మనకు కర్పూరం బిళ్ళతో కూడా మనం ఏంటంటే చక్కగా మెదిపేసి వేసేసుకుని మనము గుమ్మానికి కట్టొచ్చండి. అంటే ఇలా మూట కట్టాలి. కట్టిన తర్వాత దానికి ధూపం చూయించాలండి. అలా చూయించిన తర్వాత ఏంటంటే ఇంకా మనం తీసుకెళ్ళి ఇంటి సింహద్వారం దగ్గర పై భాగంలో మేకు కొట్టేసి కట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కట్టినప్పటి నుంచి మీకు అర్థమైపోతుంది. కానీ ఇక్కడ మీరు ఒకవేళ మీ ఇంట్లో అంటే అత్తరు లేదనుకుంటే మాత్రం తెచ్చుకోండి. అత్తరు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అత్తరు ఏంటంటే కనుక మంచి ఫలితంతో పాటు మన జీవితాన్ని కూడా మారుస్తుందన్నమాట. అందుకే అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. లేకపోతే ఇరవై ముప్పై రూపాయలు పెడితే వస్తుందండి, ఎక్కడైనా దొరుకుతుందండి. తెచ్చేసుకొని ఒక్కసారి ఇంట్లో పెట్టుకుంటే మనకు ఆరు నెలల వరకు కూడా పనిచేస్తుంది. అది ఒక్క చుక్క వాసన ఏంటంటే గనక మనకు ఎంతలా వస్తుందంటే మనం ఒక్క చుక్క వాసనతోనే మనం ఏంటంటే ఒక అంత స్ప్రే కొట్టుకున్నంత సమానం అని చెప్పొచ్చు. కాబట్టి తెచ్చేసుకుని అత్తరు ఇంట్లో పెట్టుకోండి, మంచిదనమాట. శుక్రవారం మిగతా వారాల్లో అమావాస్య తిథుల్లో మనకేంటంటే అత్తరు అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి అత్తరు వల్ల మనకు మంచి జరుగుతుంది. అత్తరు ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుంది. కాబట్టి అక్కడ ఏంటంటే కనుక చెడు అనేది ఉండదు, చెడు అనేది రాదనమాట. అందుకే ఈ విధంగా ఈ కొబ్బరికాయ కావచ్చు, ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక ఇంటిపైనండి చెడు దిష్టి కనుదిష్టి ఉంటూ ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే కనుక జనాల ఏడుపు అదంతా కూడా పోగొట్టడానికి, వాటన్నిటి నుంచి మనల్ని బయటపడేయటానికి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఈ నల్లగవ్వలు అనేవి ఉపయోగపడతాయి అనమాట. నల్లగవ్వలు ఏంటంటే అతీత శక్తివంతమైనవండి, చాలా పవర్ని కలిగి ఉంటాయి అనమాట. నల్ల గవ్వలతో ఏంటంటే పరిహారాలు చేస్తే ఇంకా మనకు తిరుగుండదు. బ్లాక్ మ్యాజిక్ని సైతం అండి మన ఇంటిపై ఏంటంటే కనుక చాతబడి చేయించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు ఈజీగా బయటికి రాగలుగుతారనమాట. ఈజీగా అంటే ఈజీగా ఏంటంటే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నల్ల గవ్వలను ఖచ్చితంగా తెచ్చుకోండి. నాలుగు తెచ్చుకోకపోయినా పర్వాలేదు, రెండైనా సరే తెచ్చుకోండి. కానీ మనకు శాస్త్రంలో నాలుగు నల్ల గవ్వలు, ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, అలానే కాకుండా కొబ్బరికాయ, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు, చిటికెడు కుంకుమ, పసుపు, అత్తరు రెండు చుక్కలు, లేదంటే కర్పూర బిళ్ళ ఒకటి, అంటే ఇలా చేతితో మెదిపేసి ఆ పౌడర్ వేసేసి మనం మూట కట్టాలి. దా మూట మీద కొంచెం కుంకుమతో బొట్టు పెట్టి ఇంకా కట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఈ విధంగా కట్టినప్పటి నుంచి కూడా అండి మన ఇంట్లో మార్పులు మనమే మన కళ్ళతో చూడగలుగుతాము. ఆ ఇంట్లో జరిగే అంటే కొన్ని రకాల అంటే సమస్యలు తొలగిపోతాయి, బాధలు పోతాయి, మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు మనం పొందుతాము. ఆ తర్వాత ఏంటంటే ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉండటానికి, కలిసిమెలిసి ఉండటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. చాలా వరకు కూడా సఫర్ అవుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అసలు మా ఇంటిపై ఏంటంటే కనుకనండి చాలా దిష్టి ఉందండి, మాకైతే నరదిష్టితో మేము చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే నరదిష్టి పోగొట్టడానికి ఈ పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. ఇంకా ఇది కట్టిన తర్వాత ఇంకా మనకు తిరుగుండదనమాట, మనమే ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి అమావాస్యను వదులుకోకుండా కట్టుకోండి. ఎందుకంటే అమావాస్య ఇప్పుడు వస్తుంది కదా, ఇది కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. అంటే ప్రతి నెలలో వస్తుందండి, అలా ఏం లేదు. కాకపోతే దేని శక్తి దానికి ఉంటుంది. ఒక్కొక్క అమావాస్య కొంచెం శక్తివంతంగా వస్తుంది, ఇంకొక అమావాస్య ఏంటంటే కొంచెం పవర్ తగ్గించుకుని వస్తుంది. కొంచెం ఏంటంటే కనుక అమావాస్య చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడ్డ అమావాస్య ఏర్పడుతుంది అనమాట. అందుకే అమావాస్యకు చాలా పవర్ ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ అమావాస్య రోజున ఈ పనిని చెయ్యండి. మీ ఇంటి పరంగా ఎలాంటి సమస్య ఉన్నా సరే పోగొట్టుకోండి. ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకుండా మనం సీక్రెట్గా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం. అలానే ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట.
వస్తువులను
ముఖ్యంగా మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, ఇలా ఏంటంటే గనక ఇలా మనము రకరకాలుగా పిలుస్తూ ఉంటాం కదా. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఉప్పు అనేది ఏంటంటే గనకనండి అత్యంత పవిత్రమైనది. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఎవరికైతే ఇంట్లో లక్ష్మీదేవి అంటే ప్రవేశించటం లేదు, ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలే లేవు, మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం, మాకు దైవానుగ్రహం లేదని బాధపడేవారు మీరేంటంటే కనుక ఒక పది రూపాయలు ఖర్చు చేసి మీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పు నుండి ఒక బౌల్లో పోసేసి అందులో ఏంటంటే కనుక ఆ ఉప్పులో మనం బౌల్లో పోసేసుకుని స్టీల్ అయినా ఏదైనా పర్వాలేదు, పోసిన తర్వాత అందులో పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయలు పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుంటే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీదేవి మన ఇల్లు అంటే వదిలి వెళ్ళిపోదనమాట, మన ఇంట్లోనే ఉండిపోతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని తెచ్చుకుని కాసేపు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత వంటల్లో వాడుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత వాటితో అనేక రకాల పరిహారాలు కూడా చేయొచ్చు. మీరు చెయ్యలేరనుకునే వాళ్ళు కనీసం ఉప్పుని తెచ్చి ఉప్పు ప్యాకెట్ని పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెడితే సరిపోతుంది, ఆ తల్లి సంతోషిస్తుంది అనమాట. ఉప్పు కూడా ఏంటంటే కనుక సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి అక్కడ నుంచి ఉప్పుని తెచ్చుకుంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంకొక వస్తువు అంటే మనం ఇందులో నాలుగు చెప్పుకున్నప్పుడు కూడా మీరు రెండే తెచ్చుకోండి, ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఉప్పు ఎలాగైతే తెచ్చుకుంటామో దానితో పాటు ఈ వస్తువుని కూడా తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే మీకు నచ్చిన వస్తువులండి, బలవంతంగా ఇవే తెచ్చుకోండి, ఇలాగే తెచ్చుకోవాలి అలాగే చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిందనమాట, మీకు ఏదైతే అంటే అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే వస్తువులు తెచ్చుకుంటారు, మన స్తోమతకు మించి మనం తెచ్చుకోమంటే తెచ్చుకోరు కదా. అలా ఏంటంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. రెండు కానీ మూడు కానీ మీకు నచ్చినవి ఎన్నైనా సరే తెచ్చుకోవచ్చు. లేదంటే కనుక కనీసం మీరు రెండైనా సరే తెచ్చుకోవాలండి. అలా రెండు వస్తువులు తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రతి అమావాస్య కూడా అండి ఈ వస్తువులనే కాదు, ఇంకా మనకు నచ్చిన వస్తువులు కూడా మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక కర్పూరం అండి. కర్పూరం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కర్పూరం అందరికీ తెలిసే ఉంటుంది. పచ్చ కర్పూరం కానీ మనము ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఒకవేళ పచ్చ కర్పూరం తెచ్చుకోలేమండి అనుకుంటే నార్మల్గా ఒక కర్పూర బిళ్ళ ప్యాకెట్ని, అంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఒక నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకోండి. అంటే ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత అందులో నుంచి నాలుగు తీసుకుని ఆ నాలుగుని చేతితో మెదిపేసి పూజ గదిలో దేవుడి పటాల దగ్గర చల్లండి. అలానే కాకుండా బీరువాలో కూడా చల్లుకోండి. నాలుగే చాలా ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా చేతితో మెదిపితే మనకేంటంటే పౌడర్ వస్తుంది కదా, విభూది లాగొస్తుంది. అదంతా కూడా పటాల దగ్గర మన బీరువా దగ్గర చల్లుకుంటే ఏమవుతుందంటే గనక మన దగ్గర ఉండే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటంతో పాటు మన ఇంట్లోకి మంచి చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక బీరువాలో పెడుతున్నాం కాబట్టి, పొడిని చల్లుతున్నాం కాబట్టి బీరువా ఎప్పుడు కూడా ఏంటంటే గనక ధనంతో నిండిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు.
కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి ఇలా బీరువాలో అలానే పూజ గదిలో చల్లండి. అంటే మిగతా కర్పూర బిళ్ళలు అంటే పూజ కోసము హారతి కోసం మీరు ఇంకా ఉంచేసుకోవచ్చు, ఏం పర్వాలేదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక కర్పూరము, రాళ్ళ ఉప్పు మీకు నచ్చింది మీరు తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మూడో వస్తువు అండి. మూడో వస్తువు ఏంటంటే కనుక తెచ్చుకున్నా పర్వాలేదు, తెచ్చుకోకపోయినా పర్వాలేదు. తెచ్చుకుంటే మంచి ప్రయోజనం, తెచ్చుకోకపోతే నష్టం అంతే. బెల్లం అండి. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. మనం ఏంటంటే కనుక దీపం పెడతాం కదా, పెట్టిన తర్వాత చిటికెడు చిటికెడు బెల్లాన్ని వేసేసి చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకుంటే కోరిక తీరిపోతుంది. అలానే కాకుండా బెల్లం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం చిన్న చిన్న పరిహారాలకు ఏంటంటే ఆ బెల్లాన్ని ఉపయోగించుకున్న మన సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. ఈ పరిహారం అనేది చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఏంటంటేనండి ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి, డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ నెంబర్ మీ దగ్గర ఉంటే మీరు చేసే ప్రతి పని కూడా అండి సక్సెస్ అవుతుందన్నమాట. ఆ నెంబర్కి అంతటి శక్తి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ నెంబర్ని ఒక తెల్లని కాగితం తీసుకోండి. ముఖ్యంగా ఇక్కడ ఒకటి గమనించుకోండి, అమావాస్య రోజున ఎవరైతే తెల్లని కాగితం తీసుకొని చక్కగా అంటే బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో ఏంటంటే పేపర్ పైన ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు లేకుండా, అలానే కాకుండా లైఫ్లో ముందుకు వెళ్ళటానికి, ధనానికి సంబంధించిన సమస్య తీరటానికి అద్భుతంగా ఉపయోగపడే నెంబర్ అని చెప్పొచ్చు. ఆ నెంబర్ ఏంటంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ నెంబర్ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి డబల్ ఫైవ్ డబల్ ఎయిట్ అని రాసేసి మీరేంటంటే కనుక ఒక తెల్లని కాగితంలో మీరు రాసుకొని ఏంటంటే కనుక పర్సులో సీక్రెట్గా పెట్టుకోండి. ఇంకా పెట్టుకున్నప్పటి నుంచి మీరు చేసే ప్రతి పని కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి.